ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. సక్సెస్ రేట్ను బట్టి ఇది డిసైడ్ అవుతుందిలేండి. టైం will test, కాల పరీక్షకు నిలబడితే అప్పుడు వీళ్ళ గురించి ఆలోచిద్దాం అంటున్నాడు. అంటే ఎక్కువ మంది అభిమానులు ఉంటే అది దేవుని చేత నియమించబడినటువంటి కార్యం, దేవుని చేత కలిగినటువంటి ఆలోచన అని గమలీయేలు చెప్తున్నాడు. తప్పుడు ఆలోచన విధానం అది. ఓ రకంగా చూసుకుంటే యేసు ప్రభువారు జీవించిన కాలంలోనే ఆయనతో అనేకులు లేరు. ఆ కాలంలో ఒక ఫెయిల్యూర్ ఆయన. ఎంతమంది ఉన్నారు ఆయనతోటి? ఏం సక్సెస్ అయ్యాడు ఆయన? ఇప్పుడు ప్రసంగిస్తున్న ఈ పన్నెండు మందే కదా యేసు ప్రభు వారితో ఉన్నది. యేసు ప్రభు వారిని బహుజన సమూహాలు వెంబడించారు. కానీ ఆయన సత్యాన్ని ప్రకటించేవాడు గనక అనేకులు వెనుతీసిపోయారు. ఆ తర్వాత డెబ్బై మందిని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ తర్వాత పన్నెండు మందిని ఏర్పాటు చేసుకున్నాడు. యేసు ప్రభు వారి సిలువ దాకా ఎంతమంది పోయారు? ఒక్క యోహాను తప్ప. జన సమూహాలను బట్టి ఎక్కువ మంది అనుసరిస్తున్నారు కనుక ఇది దేవుని కార్యం అని మనం భ్రమపడకూడదు. గమలీయేలు ఇలాగ మాట్లాడుతున్నాడు. గమలీయేలు ఆలోచన విధానం అలా ఉంది.